ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే రిటైర్మెంట్ బెనిఫిట్స్ రిటైర్మెంట్ బెనిఫిట్స్ రెండు లక్షలు రెండు లక్షలు. Anganwadi teachers and helpers union, Anganwadi teachers and helpers union.
కనీస వేతనాలు, సౌకర్యాలు, ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యాలు, ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యాలు. దిగిపోతున్న టీచర్లకు రెండు లక్షల రూపాయలు, దిగిపోతున్న టీచర్లకు రెండు లక్షల రూపాయలు, పెండింగ్లో ఉన్న బిల్డింగ్ కిరాయి.
బాలికల దినోత్సవం ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా ర్యాలీగా అందరం అంగన్వాడీ టీచర్లం వచ్చినాం. అయితే ఈ మాకు గవర్నమెంటు పోయిన గవర్నమెంట్ కూడా ఈ రిటైర్మెంట్ బెనిఫిట్స్ లక్ష ఆయమ్మకు రెండు లక్షలు టీచర్లకు ఇస్తామని అన్నారు. కానీ మొన్న మాత్రం ఈ గవర్నమెంట్ కూడా మొన్న ఎలక్షన్ అప్పుడు మేనిఫెస్టోలో పెట్టింది, మీకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ టీచర్లకు రెండు లక్షలు, ఆయాలకు లక్ష చేస్తాము అని అన్నారు. కానీ ఇప్పటిదాకా రిటైర్మెంట్స్ మాత్రం చెప్పకుండానే మూకుమ్మడిగా ఒక ఇండివిజువల్గా ఒక లెటర్లు పంపకుండా గవర్నమెంట్ ఏం చేసిందంటే ఆయాలు టీచర్లు ఒకటే లెటర్ ఇచ్చి డిపార్ట్మెంట్కి ఇక వీళ్ళందరూ రిటైర్ కావాలి అని మాత్రమే చెప్పింది. అది చాలా తప్పు. ఇప్పుడు మనకు జాయిన్ చేసుకునేటప్పుడు ఒక్కొక్క వ్యక్తికి ఆర్డర్ కాపీ ఇస్తారు, అయితేనే మేము జాయిన్ అవుతాం. మరి రిటైర్మెంట్ అయినప్పుడు కూడా ఒక వ్యక్తికి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా. అట్లా కాకుండా మూకుమ్మడిగా ఏదో ఆఫీస్కు లెటర్ పంపి పలానోళ్ళు వెళ్ళిపోవాలా పలానోళ్ళు వెళ్ళిపోవడం అన్నది చాలా తప్పు. ఏదో గొర్రెల మందని వెళ్ళగొట్టేసినట్టుంది. నలభై ఏళ్ళు చేసిండ్రు ఒక్కొక్క ఆయమ్మ టీచర్ సర్వీసు. వాళ్ళకు ఓన్లీ ఇప్పుడు ఈ కేంద్ర ప్రభుత్వం మాత్రమే ఇస్తుంది యాభై వేలు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన యాభై వేలు తప్ప రాష్ట్రం నుంచి మాకు ఇప్పుడు రూపాయి కూడా లేదు. అందరూ చాలా రిటైర్మెంట్ అయిన వాళ్ళు ఎంతో బాధపడుతున్నారు. ఇప్పుడు రిటైర్మెంట్ అయ్యి ఇంటికి పోయిన వాళ్ళు ఎలా బతకాలి, ఎట్లా బతకాలి? కనీసం ఒక లక్ష రూపాయలు ఇచ్చి సగం జీతం పింఛన్ ఇస్తేనన్నా పెన్షన్ రూపంలో ఇస్తే వాళ్ళు ఎట్లనైనా జీవితం సాగదీస్తారు. ఇప్పుడు ఇది వెంటనే మాకు ఆయమ్మకు లక్ష, టీచర్కు రెండు లక్షలు అమలు చేయాలి.
బాన్సువాడ ఆర్డీఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మేము ఈ ప్రభుత్వానికి, ఈ కొత్తగా వచ్చిన ప్రభుత్వానికి ఒకటే కోరుతున్నాం, అయ్యా మీరు వచ్చిన తర్వాత ఎవరైతే రిటైర్మెంట్ అవుతుర్రో టీచర్లు అరవై ఐదు సంవత్సరాల తర్వాత మీరు రిటైర్మెంట్ చేస్తా అంటుర్రు, ఖచ్చితంగా చేయండి. కానీ మేము చెప్పేది ఒకటే, ఒక టీచర్కు రెండు లక్షల రూపాయలు ఇవ్వండి, ఒక ఆయాకు లక్ష రూపాయలు ఇవ్వండి అని ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాము. అదేవిధంగా నలభై సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల నుంచి చేస్తున్న అంగన్వాడీ టీచర్లందరికీ కనీస వేతనాలు ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి. అలాగే ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యాలు కల్పించాలి.